Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు టాపిక్లోకి వస్తే, eesha rebba ప్రధానంగా తెలుగు చిత్రాల్లో పనిచేసే నటి. పేరుకు సహాయ నటి అయినా ఈమెకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ మాత్రం చాలా ఎక్కువ. అంతకుముందు ఆ తర్వాత బందిపోటు, అమీతుమి, విస్మయం చిత్రాల్లో ఆమె తన పాత్రలకు ప్రసిద్ధి చెందింది. వీటితో పాటు కొన్ని వెబ్ సిరీస్లు కూడా చేసింది బ్యూటీ. ఈమె ఎడ్యుకేషన్, పుట్టినరోజు, డెబ్యూ సినిమా వంటి కొన్ని విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభైన తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో ఓ తెలుగు కుటుంబంలో జన్మించింది ఈ వయ్యారి భామ eesha rebba. హైదరాబాదులో పెరిగింది. ఆమె ఎంబీఏ చదివింది. కాలేజీ సమయంలో మోడల్గా పనిచేసింది. ఆ తర్వాత దర్శకుడు మోహన్ కృష్ణ ఇంద్రగంటి నుండి ఆమెకి ఆడిషన్ కాల్ వచ్చింది. రెండు వేల పన్నెండులో లైఫ్ is beautiful సినిమాతో ఆమె అరంగేట్రం చేసింది. ఆ తర్వాత ఆమె తొలిసారిగా అంతకుముందు ఆ తర్వాత అనే చిత్రంతో ప్రధాన పాత్రలో కనిపించింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయవంతమైంది మరియు దక్షిణ దక్షిణాఫ్రికాలో జరిగిన అంతర్జాతీయ భారతీయ చలన చిత్రోత్సవంలో ఉత్తమ చిత్రంగా ఎంపికైంది. తర్వాత రొమాంటిక్ కామెడీ చిత్రం అమీతుమీలో కథానాయిక ఆమె నటనకు విస్తృత స్పందన లభించింది. ఈ చిత్రానికి రెండు అవార్డులు లభించాయి. తర్వాత విస్మయం చిత్రంలో లెస్బియన్ మహిళా పాత్రను పోషించింది. ఈ చిత్రంలో ఆమె నటనకు విమర్శకులు ప్రశంసలు కురిపించారు. ఆ తర్వాత అదే సంవత్సరంలో బ్రాండ్ బాబు, అరవింద్ సమేత వీరరాఘవ, సుబ్రహ్మణ్యపురం మరియు సవ్యసాచి అనే నాలుగు సినిమాల్లో నటించింది. ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో ఒట్టు చిత్రంతో మలయాళ సినీ రంగంలో ప్రవేశం చేసింది. ఆ సినిమాలో తన పాత్ర కోసం ఆమె విల్లు విద్య మరియు కిక్ బాక్సింగ్ కూడా నేర్చుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో త్రీ రోజెస్ అనే అడల్ట్ వెబ్ సిరీస్లో రితికాగా ప్రధాన పాత్రలో తెలుగు ప్రేక్షకులను మెప్పించింది. ఈ సిరీస్ ఈమెకి ఓటీటీ అరంగేట్రం. ఇది ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. ఇందులో ఈమెతో ఇందులో ఈమె ఈమెతో పాటు పాయల్ రాజ్పుట్, పూర్ణ ప్రధాన పాత్రలో నటించారు. అదే ఏడాది పిట్టకథలు అనే నెట్ఫ్లిక్స్ సిరీస్లో ప్రియాంకగా మెప్పించింది. రెండు వేల ఇరవై మూడులో జీ ఫైవ్లో Mayabazar for sale, Disney plus హాట్స్టార్లో దయాలో దయా సిరీస్లో కూడా నటించింది. ఆ సిరీస్లు కూడా ఆమెకి మంచి పేరును తెచ్చిపెట్టాయి. ఇలాంటి ఇంకెన్నో సినిమాలు, ఇంకెన్నో వెబ్ సిరీస్లు చేస్తూ ప్రేక్షకులను అలరించాలని, eesha rebba అందాలు అందరినీ మైమరిపించేలా చెయ్యాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అలానే ఆమె కెరియర్ మంచి బ్లాక్ బస్టర్ అవ్వాలని, eesha rebba మరిన్ని సక్సెస్లు చూడాలని potticitralu YouTube channel కోరుకుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇంకా మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ మాకు చాలా అవసరం. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. అలానే కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you friends.